ఎట్లా గుంజుకుంటావు అన్నా నువ్వు?
ఏంది?
ఫోన్ ఎట్లా పిలిపి, మీ వాళ్ళని పిలిపి ఇప్పటిదాకా రాని.
అరే అరే
మాట్లాడుకుందాం,
ఫోనేనా?
మాట్లాడుకుందాం.
మాట్లాడు.
ఏం చేసిండు అడుగు.
ఏం చేసినావు?
మాట్లాడుతున్నా.
ఏం చేసినావు?
ఏం చేసినావు ఇక్కడ
చెప్పు. ఏం చేసినావు?
వీళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు?
ఎవరిని?
వీళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు?
అన్న ఎందుకు తీసుకొచ్చావు?
వీళ్ళని మనుషుల్ని వీళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు?
అన్న వాళ్ళ దోస్తులు అన్న వాళ్ళ దోస్తులు.
ఎవరు? దోస్తులు అయితే ఎట్లా
వాళ్ళ పిల్ల వాళ్ళ ఇంట్లో ఉంది.
అరే మస్తు తీసుకొచ్చుకుంటాం.
ఆగు.
మస్తు తీసుకొచ్చుకుంటాం.
మాట్లాడుతున్నా.
ఏం చేస్తావు?
మాట్లాడుతున్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏంది?
పిలిపించుకో, ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
సరే చూద్దాం. మీరేం చేస్తారా భయ్?
మాట్లాడుతున్నా.
మాట్లాడు. ఎందుకు మిగిలేసావు?
ఎవరు? నువ్వు పక్కన ఎందుకు దొబ్బుతున్నావు?
సరే, ఆగు.
మాట్లాడు.
ఆవు పిండు.
మాట్లాడు.
ఏంది? ఏంది?
ఏంటి చెప్పు. ఏంటి?
ఏంది? పిలిపి, పిలిపి మీ వాళ్ళని.
దూరం ఆగు, దూరం.
దూరం దూరం ఉండి మాట్లాడు.
అరే చెప్పు నువ్వు.
మీ వాళ్ళని ఇప్పుడు పిలిపి. అర్థమైంది?
పిలిపి, ఇప్పుడు పిలిపి.
ఇంటికాడికి ఎందుకు వచ్చిర్రు? సిగ్గుశరాలు లేవా? ఆడోళ్ళ ఇంటికాడికి ఎట్లా వస్తారు?
మా అన్న వాళ్ళ పిల్లని ఎందుకు ఉంచారు?
అరే మస్తు అరే మా అన్న వాళ్ళ పిల్ల
మా అన్న వాళ్ళ పిల్లని.
దూరం ఉండి మాట్లాడు.
మా అన్న వాళ్ళ పిల్లని ఇంట్లో ఎందుకు ఉంచారు? ఎందుకు ఉంచారు?
ఎందుకు రావద్దు?
ఎందుకు ఉంచారు?
ఎందుకు ఉంచారు?
ఎందుకు ఉంచారు? మీ అన్న సక్కనోడా?
2 నిమిషాలు ఆగు. ఏం జరిగింది నువ్వు తర్వాత ఒళ్ళు కావాలంటే.
అయితే
ఇంకొకడు పంపించిండు.
మా అన్న వాళ్ళ పిల్లని ఎందుకు ఉంచారు?
అవురా
మా అన్న వాళ్ళ పిల్లని ఎందుకు ఉంచారు? ఎందుకు ఉంచారు చెప్పు. మంచోడే మంచోడే. మీ పిల్ల ఏమైనా మంచిదా? మీ పిల్ల ఏమైనా మంచిదా? మంచిదా? మంచిదా?
పిల్ల చెప్తే మనం మా వాడిని ఎక్కువ, మా వాడిని కొట్టకు.
మంచిదా?
ఒక్క మాట వస్తున్నా కదా, ఇను.
పిల్ల చెప్పుకో.
వీడు మొగలు లేని ఇంట్లోకి ఎందుకు వచ్చిన అది చెప్పు మన.
అన్న పిల్లని ఎందుకు ఉంచారు?
ఎవరు? మా ఇష్టం రా భయ్.
పిల్లని ఎందుకు ఉంచారు? అరే మా అన్న వాళ్ళ పిల్లనా? మా అన్న వాళ్ళ పిల్ల, మా అన్న వాళ్ళ పిల్ల ఎందుకు ఉంచారు? మీ ఇంట్లో ఎందుకు ఉంచుతారు?
పిల్ల అయితే ఎవరు?
ఎందుకు ఉంచుతారు చెప్పు. మీరు ఎందుకు ఉంచుతారు?
బరాబర్ ఉంచుకుంటాం. నడప శాత అన్నప్పుడు మేము నడుపుతున్నాం రా భయ్.
నువ్వేందన్నా నడిపేది? నువ్వేంది నడిపేది?
అప్పుడు అవురా, బయట ఉన్నప్పుడు మీరు ఏమైనా పీకిర్రా?
వాళ్ళ పిల్ల నువ్వేందో నడుపుతావు? ఎందుకు నడుపుతావు? బయట
అరే పీకుడు గీకుడు మాట్లాడకేమంటే మంచిగా మాట్లాడదామన్నా మాట్లాడు.
అన్న, మంచిగా మాట్లాడు.
మరి దూరం ఉండి మాట్లాడు.
అరే దొబ్బకురా రే,
మీద మీద ఎందుకు వస్తున్నావు?
చేతులు ఎందుకు వేసుకుంటున్నారు
మంచిగా మాట్లాడు. మంచిగా మాట్లాడు.
చెప్పు.
దెబ్బ తిన్న షాకున్నట్టుంది.
మాట్లాడతా
ఏంది?
ఏంటి చెప్పు.
ఈడ చెప్పు, వీళ్ళకి నేను సమాధానం చెప్పు.
చెప్పనా?
సమాధానం
చేతులు
అయ్యా అయ్యా, ఆగు
అరే
చేతులు వేసుకో, చేతులు వేసుకో, వద్దా?
ఆగు, మాట్లాడండి.
అరే
ఏమనుకోని వచ్చినావు? ఎవడు పంపించిండు? ఆమె అన్న సిగ్గుచరం లేదా?
మా అన్న, అరే మా అన్నయ్య పిండు, మా అన్నయ్య పిండు అయితే ఏంది?
ఆమె అన్న అవునా మంచిదంటే ఏం చేసింది?
మా అన్నయ్య పిండు, మా అన్నయ్య పిండు పిల్ల
నువ్వు మీద మీదకి రాకు. మీద
ఆగు, చేతి ఎందుకు వేసుకుంటావు?
మీరు మీద రాకు.
చేతి వేసుకోకు, మాట్లాడేమని ఉంటే. ఏం ఆడోళ్ళన్నా మీరు?
అర్థమైందా?
ఆడోళ్ళన్నా?
అవును, ఆడాలమే. అవును, మీరు మొగోళ్ళా? మీరు మొగోళ్ళా?
అరే మొగోళ్ళు,
అవును అవును
ఆడోళ్ళ ఇంటికి వస్తే
అరే మొగోళ్ళను, మొగోళ్ళను
అవును, మొగలే
ఆడోళ్ళారా గాజులు వేసుకున్నారా?
గాజులు వేసుకున్నాం.
పిల్లల గురించి అన్నాడు.
అవును.
పిల్ల
ఏం
అరే
అరే
కట్టప్ప, ఆగి మాట్లాడు.
అరే ఆగనా?
ఏయ్, ఆగండి, మీరు తింటూ ఆగండి.
అరే మాట్లాడుకుందాం.
ఆగు,
మీ ఏరియాకి ఎందుకు
అరే
ఆగు, ఆగి మాట్లాడు.
తీసుకొచ్చినావు? మా ఏరియా పోదాం బా చూసుకుందాం, మా ఏరియా పోదాం బా చూసుకుందాం.
ఎట్లా పోయిరా?
అరే ఆగు.
అరే బాగా
ఆడోళ్ళు ఎట్లా పోయిరా మీరు?
ఆడోళ్ళు ఆడోళ్ళు మీరు
మీ ఏరియా తీసుకొస్తే మా ఏరియాలో మేము కూడా పడుతుంది, ఏం కాదు.
అరే ఆడోళ్ళు ఏడికైనా వస్తాం, ఏడికైనా వస్తాం రా, ఏడికైనా వస్తాం.
వస్తారా? చూపిస్తాం మీరా?
అరే అరే ఆడోళ్ళు
మీరు ఆడోళ్ళు మేము రారా భయ్, మా ఏరియాలోకి రా, చూపిస్తాం.
అరే ఆగు, కట్టప్ప, ఆగు, ఏమైంది? కట్టప్ప, నువ్వు రాలేదంటే చిన్నారంటే
నువ్వు ఫోన్ ఫస్ట్, ఫోన్ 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 ఫోన్
ఫస్ట్ ఇస్తా. అది కాదురా భయ్, ఒకటి ఇప్పుడు కొట్లాడుకునే ఉద్దేశం ఉందా?
చెప్పు.
ఇప్పుడు ఇంతమంది వస్తారు రోడ్డు మీద ఆడపిల్లలు వదిలేసినప్పుడు ఎందుకు రాలే మరి? ఆ రోజు ఎందుకు రాలేరు?
రాలేడు, ఎవ్వరు లేడు నాకు, ఎవరు కావాలేడు అన్నావు.
మరి ఇవాళ ఎందుకు వస్తారు? రాని సార్, రాని సార్, వాళ్ళు గట్టిగా అయితే రాని. ఫు, అసలు కొడుకులను అయితే ఉంచిన కాదు కదా, వేస్ట్ ఇట్లాంటి వాళ్ళైతే.
అరే నువ్వు మొగను నారా అసలు? ఆ రోజు ఎవ్వరు లేరు అని మాట్లాడినా, మరి ఈ రోజు ఎట్లా పంపిస్తున్నావు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని?
ఎంతమంది
నా దగ్గర అర్థమవుతుంది అత్త, ఆ దగ్గర వచ్చిన వాళ్ళందరూ తాగుబోతోళ్ళు.
అట్లా కావాలి, తమ్ముడు కావాలని వస్తున్నారు.
మొన్నవి తాగొచ్చిరేమో అన్న, అందుకే ఇట్లా ఈరోజు ఎవరు వస్తలేరు.
ఇగో ఇగో మాకు కనిపించిన రోజు ముఖం మీద ఉంచి మాట్లాడతా, ఇట్లా కాదు. నీకు రోజు వచ్చి కొట్టిస్తున్నావు కదా, అప్పుడు చెప్తా.
అయినా నీకు తెలివి లేదమ్మా తల్లి, నమ్మొచ్చినందుకు ఇంత పెద్ద తమాషా చేసిండు.
ఇంత పెద్దగా అయితే తెలియదు నమ్మొస్తే.
ముందుండాలి, అందుకే నమ్మొద్దు చిల్లరగాలని.
ఇంత గలీజ్గా పంపిస్తావు కొట్టనీకి.
వాడు ఏడికోడు ఫోన్ ఉంది కదా రాని మెయిన్ అదిగో వాడు రాని హారిక.
నువ్వు రా, అప్పుడు చెప్తా.
అరే ఆపేసేయ్, మన పని చేద్దాం, ఆపేసేయ్. ఏదో మన ఫోన్ ఉంది కదా, ఏడికొత్తాడు ఏడికొత్తాడు రావాల్సిందే కదా, అప్పుడు చూపిస్తాం. మీ ఏరియాకి వచ్చా, మీ ఏరియాకి వచ్చి మాట్లాడుతున్నా చూపిస్తాం రా బాయ్, మీ ఏరియాకి వచ్చా చూపిస్తాం, చూసుకో.
కట్టప్పకు కొత్త తలనొప్పి. మొదటి గొడవ తర్వాత ఆ ప్రేమ జంట విడిపోయారు కదా. అప్పుడు కట్టప్పకు ఆ అమ్మాయిని అట్లా వదిలేయడం ఇష్టం లేక తన స్నేహితురాలు హారిక వాళ్ల ఇంట్లో ఆ అమ్మాయికి ఆశ్రయం కల్పించాడు. ఆ అమ్మాయి అప్పట్నుంచి హారిక ఇంట్లోనే ఉంటుంది. గొడవకు వచ్చిన ప్రియుడి మనుషులు కొన్ని రోజుల తర్వాత వదిలేసి వెళ్లిపోయిన ఆ అబ్బాయికి, ప్రియుడికి ఈ విషయం తెలిసింది. వెంటనే తను రాలేదుగాని అతనికి సంబంధించిన కొంతమంది మగవాళ్లను హారిక ఇంటికి పంపించి ఆ అమ్మాయి గురించి గొడవ చేయించడం మొదలుపెట్టాడు. ఆ అబ్బాయి తరపున వచ్చిన వాళ్లు ఇంట్లో ఆడవాళ్లు మాత్రమే ఉన్నారని తెలిసి కూడా హారిక ఇంటి దగ్గర వచ్చి పెద్ద గొడవ చేసి బెదిరించి వెళ్లిపోయారు. రోడ్డు మీద ఎదురుపడిన గొడవకోరు. అయితే ఆ రోజు గొడవలో వచ్చిన మనుషుల్లో ఒకతను కొన్ని రోజుల తరువాత రోడ్డుపైన హారిక కంటపడ్డాడు.
వెంటనే హారిక అతన్ని గుర్తుపట్టి అతను ఎక్కడ ఉన్నాడో కనుక్కుని ఆ విషయాన్ని వెంటనే కట్టప్పకు ఫోన్ చేసి చెప్పింది. కట్టప్ప మరియు తన ఫ్రెండ్ ఇద్దరూ బైక్ మీద హడావుడిగా అక్కడికి వచ్చి వాళ్లను ఆపాలని ప్రయత్నించారు. కానీ ఆ గొడవకోరు అతనితో ఉన్న ఇంకో వ్యక్తి బైక్ను స్పీడ్గా పోనిచ్చి కట్టప్పను తప్పించుకుని చాలా దూరం వెళ్లిపోయారు. కట్టప్ప వాళ్లని వదలకుండా అలాగే చేజ్ చేసి చివరికి వాళ్లను ఆపగలిగాడు. పబ్లిక్ ప్లేస్లో ఫైటింగ్ ఆపిన వెంటనే కట్టప్ప, ఆడవాళ్లు ఉన్నప్పుడు ఎందుకు వచ్చారా ఇంటికి, మగవాళ్లు అయితే ఇక్కడికి రండి అంటూ గట్టిగా నిలదీశాడు. దానికి వాళ్లు కూడా ఏమాత్రం తగ్గకుండా కట్టప్ప అతని ఫ్రెండ్ మీదికి దూసుకువచ్చి గొడవకు దిగారు. దాదాపు వాళ్లంతా కొట్టుకునేదాకా వెళ్ళింది పరిస్థితి. అయితే కట్టప్ప తెలివిగా వాళ్ళిద్దరిలో ఒకతని ఫోన్ను లాక్కుని, నా వెనకాల రండిరా, మీతో మాట్లాడాల్సింది ఉంది అని వార్నింగ్ ఇచ్చి అక్కడ నుంచి కాస్త నిర్మానుష్యంగా ఉన్న ఒక ల్యాండ్స్కేప్ ప్లేస్కి వెళ్ళాడు. అక్కడ హారిక, స్పందన, బహుశా ఆ ప్రేమ జంట, అమ్మాయి లేదా మరో ఫ్రెండ్ కూడా ఉన్నారు. వాదోపవాదాలు, ఆడవాళ్ల ఇంట్లో ఎందుకు? అక్కడ దిగిన తర్వాత మళ్లీ గొడవ మొదలైంది. కట్టప్ప వాళ్లను పిచ్చి పిచ్చిగా తిడుతూ గట్టిగా నిలదీశాడు. ఆడవాళ్లు ఉన్న ఇంటికి మీరు మగవాళ్లు వచ్చి ఎందుకు గొడవ చేస్తున్నారు అని అడిగాడు. దానికి ఆ అబ్బాయిలలో ఒకడు ఎదురు ప్రశ్న వేశాడు. మా అన్న లవర్ని మీ ఇంట్లో ఎందుకుంచుకున్నారు అని అడిగాడు. కట్టప్ప మరింత కోపంతో, ఆ అమ్మాయితో మీకేం సంబంధంరా అనేసరికి అతను, తను మా అన్న లవర్, మా అన్న చూసి రమ్మని పంపించాడు అని చెప్పాడు. కట్టప్ప ఊగిపోతూ, వదిలిపెట్టి పోయినప్పుడు లేదా మీ అన్నగాడికి ఇప్పుడు ఏం హక్కు ఉంది పంపడానికి అంటూ గొడవ చేశాడు. చివరికి ఆ గొడవలో ఉన్న అబ్బాయి కట్టప్పను బతిమాలుతున్నట్టుగా, నా ఫోన్ నాకిచ్చేయండి అని అడిగాడు. దానికి కట్టప్ప ఏమాత్రం తగ్గకుండా కరకండిగా, కఠినంగా సమాధానమిచ్చాడు. నీ ఫోన్ అస్సలు ఇచ్చేది లేదు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పు. ఇలా చాలాసేపు గొడవపడిన తర్వాత ఆ అబ్బాయిలు కోపంతో, మీ పని చెప్తా ఆగండి అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి తమ బండి మీద వేగంగా వెళ్ళిపోయారు.